హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఈరోజు నేను చూపించేది eggless sponge cake. ఈ స్పాంజ్ కేక్ సూపర్ సాఫ్ట్గా ఉంటుంది. దీన్ని మీరు విప్పింగ్ క్రీమ్తో ఐసింగ్ చేసినా ఫాండెంట్తో ఐసింగ్ చేసినా చాలా బాగుంటుంది. మరి సూపర్ సాఫ్ట్ స్పాంజ్ కేక్ చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఇంక ఈ కేక్ కోసం ఫస్ట్ ఇలా ఒక గిన్నె తీసుకుని దాని మీద జల్లెడ పెట్టుకుని ఆ జల్లెడ మీద క్లాత్ వేసుకుని అందులో పెరుగును వేసుకోండి. ఈ పెరుగుని ఇలా ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఉంచితే అందులో ఎక్స్ట్రాగా ఉన్న నీళ్ళన్నీ కిందకి దిగిపోయి మనకి పెరుగు ఇలా కొంచెం గట్టిగా వస్తుంది. అప్పుడు అలా గట్టిగా ఉన్న పెరుగుని తీసుకుని దానిలోకి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసి కలిపి రెండు మూడు నిమిషాలు పక్కన పెట్టాలి. ప్రాసెస్ అంతా ఓకే, కానీ మెజర్మెంట్స్ కూడా చెప్పంటారా? చెప్తా చెప్తా లాస్ట్లో ఫుల్ మెజర్మెంట్స్, అది కూడా గ్రాముల్లో ఇంకా కప్పుల్లో కూడా చెప్తా. సో మిస్ అవ్వకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఇప్పుడు మనం మైదాన్ జల్లించుకోవాలి. దానికోసం నేను మైదాన్ తీసుకుని అందులో నుండి ఒక టేబుల్ స్పూన్ మైదాన్ తీసేసి అంతే కార్న్ఫ్లోర్ని వేసి జల్లించుకున్నా. ఇంకా పంచదారను కూడా మెజర్ చేసి తీసుకుని దాన్ని మిక్సీలో వేసి పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవన్నీ కూడా నేను వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర పది నిమిషాలు ప్రీహీట్ కోసం పెట్టాను. ఆ తర్వాత గిన్నెలోకి ఆయిల్ని తీసుకుని పంచదార పొడిని వేసి ఇలా ఒక రెండు నిమిషాలు విస్క్ చేసుకోండి. ఈ రెండు బాగా కలిసాక వెనిలా ఎసెన్స్ని కూడా వేసి ఓసారి కలుపుకుని అందులోనే ఈ పొంగింది చూసారా పెరుగు, ఈ పెరుగుని మైదాని ఒకదాని తర్వాత ఒకటి ఆల్టర్నేట్గా రెండు మూడు సార్లుగా వేస్తూ కలుపుకోవాలి. ఇలా మొత్తం వేసి కలుపుకున్నాక బ్యాటర్ చూడండి థిక్గా ఉంది. ఇప్పుడు దీనిలో మనం రెండు మూడు టేబుల్ స్పూన్ల పాలనైనా పోసుకోవచ్చు, కానీ నేను పెరుగులో నుండి వడకట్టాను కదా నీళ్లు, ఆ నీళ్ళనే వేసి కలుపుకున్నా. ఇలా రెడీ చేసుకున్న బ్యాటర్ని బటర్ పేపర్ వేసిన టిన్లోకి వేసుకుని ఓ రెండు మూడు సార్లు గట్టిగా ట్యాప్ చేస్తే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. అప్పుడు ప్రీహీట్ చేసిన అవెన్లో యాభై నుండి యాభై ఐదు నిమిషాలు బేక్ చేసుకోవాలి. అమ్మో అంత టైం పడుతుందా అంటే అంత టైం పడుతుందండి. నాకైతే ఖచ్చితంగా యాభై ఐదు నిమిషాలు పట్టింది. యాభై ఐదు నిమిషాల తర్వాత టూత్ పిక్ని పెట్టి చూస్తే క్లీన్గా వచ్చింది చూడండి. ఇప్పుడు అవెన్లో నుండి ఈ టిన్నుని తీసేసి పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారాక డీమోల్డ్ చేయాలి. కేక్ చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. సో దీన్ని లేయర్స్లా కట్ చేసుకుని విప్పింగ్ క్రీమ్తో అయినా బటర్ క్రీమ్తో అయినా దేంతో అయినా ఐసింగ్ చేసుకోవచ్చు. ఈ కేక్ని నేను విప్పింగ్ క్రీమ్తో ఐసింగ్ చేసా, అది ఎలా చేశానో ఇంకో వీడియోలో చూపిస్తా. ఇప్పుడైతే మెజర్మెంట్స్ చెప్తాను, నోట్ చేసుకోండి. నేను తీసుకున్నవి థిక్ కర్డ్ అంటే చిక్కటి పెరుగు ఒక కప్పు, మైదా ఒకటిన్నర కప్పులు, షుగర్ ముప్పావు cup, baking powder one and one fourth teaspoon, baking soda half teaspoon, oil half cup, vanilla essence one teaspoon, ఇంకా కార్న్ఫ్లోర్ ఒక టేబుల్ స్పూన్. అదే మీకు గ్రామ్స్లో కావాలంటే thick curd two fifty M L, maida two twenty five grams, sugar two hundred grams, ఇంకా oil one twenty five M L. So note చేసుకున్నారుగా ingredients. ఈ కేక్ గనక మీకు నచ్చితే ఓసారి ట్రై చేసి చూడండి.
ట్రై చేయడమే కాదు, మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. వీలైతే వీడియోకి ఒక హైప్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.